లార్డ్. ఈ దినం దేవుని వాగ్దానం మొదటి సమూయేలు పదిహేడో అధ్యాయం నలభై ఏడో వచనం. యుద్ధము యెహోవాదే. దేవుడు మనకిస్తున్న వాగ్దానం యుద్ధము యెహోవాదే అని. ఆనాడు ఇశ్రాయేలు పక్షమున యుద్ధముని ఏ రీతిగా దేవుడు చేశాడో, ఈ దినం కూడా మీ పక్షమున, మీ కుటుంబ పక్షమున దేవుడు యుద్ధము చేసి, ఏ రీతిగా ఆనాడు గొల్యాతు ఏ రీతిగా ఓడిపోయాడో, మీకును మీ కుటుంబాలకు గొల్యాతుగా ఉన్న అది ఏ సమస్యలైనా, ఏ శోధనలైనా, అప్పులైనా, అది ఏ భారమైనా కూడా దేవుడు మీ పక్షముగా యుద్ధము చేసి వాటన్నిటిని లయము చేసి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని గొప్పగా చేయబోచున్నాడు. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు ఈ దినం యొక్క వాగ్దానం విన్నారో వాళ్ళందరి జీవితాలని కార్యాన్ని జరిగించండి. వాళ్ళందరి పక్షాన యుద్ధము మీరు చేసి నాయన మీరే నీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ, వారి పిల్లలను వాళ్ళ యొక్క చేతి పనులు అన్నిటిని మీరు దీవించి ఆశీర్వదింపచేసి నీ దీవెనలతో వాళ్ళ కుటుంబాలను నింపుమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.